అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. తులా రాశి వారికి ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తేదీలలో మీకు జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. తులా రాశి వారు ఎన్ని పనుల్లో ఉన్నా సరే ఒక పది నిమిషాలు ఈ వీడియో వినడం ద్వారాగా అసలు ఈ మూడు రోజులలో మీకు ఏం జరగబోతుంది, అనుకోని ప్రమాదాలు ఏం జరగబోతున్నాయా, లేకపోతే అనుకోని వ్యక్తుల్ని కలవబోతున్నారా, మీరు ఎవరి ముఖం అయితే చూడకూడదు అనుకుంటున్నారో వారి ముఖాలను ఏమైనా చూడాల్సిన పరిస్థితి అయితే వస్తుందా, మీ జీవితానికి సంబంధించిన మీరు తీసుకున్నటువంటి నిర్ణయాలు ఎలా ఉండబోతున్నాయి, ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలి, ఏం చేయాలి, ఏం చేయకూడదు అన్నటువంటి మొత్తం విషయాలు ఈ వీడియోలో మనం క్లుప్తంగా వివరించబడతాయి. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు విని వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. తులా రాశి వారు నిజంగా అదృష్టం ఉంటే ఈ వీడియో వినగలుగుతారనమాట. ఎందుకంటే మనం ఏంటంటే ఒక్కొక్కసారి చాలా రకాలుగా ఒక్కొక్కసారి మనకేంటంటే విన్నా చేసినా కూడా జరగవు సరిగ్గా, వాటికి అనుకూలంగా మనకి ఆలోచనలు కానీ ఎక్కడ కూడా మ్యాచ్ అవ్వవు అనమాట. కానీ ఈ వీడియోలో ఏంటంటే మీకు అన్నీ మ్యాచ్ అయ్యేటట్టుగా, మీకు అర్థమయ్యేటట్టుగా, మీకు దగ్గరగా ఉంటుంది వీడియో. కాబట్టి పూర్తిగా వినండి, ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. తులా రాశి వారు రాశి చక్రంలో ఏడవ రాశి, రాశికి అధిపతి శుక్రుడు. శుక్రుడు అంటేనే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది. అంటే మనం శుక్రవారం రోజున లక్ష్మీదేవికి ఎక్కువగా పూజ చేస్తూ ఉంటాము. ఆది దేవత మనకు ధనానికి ఎవరు? లక్ష్మీదేవి. లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి రోజు శుక్రవారం. అంటే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది శుక్ర అంటే ఈ తులా రాశి వారి మీద పుష్కలంగా ఉంటుందన్నమాట. తులా రాశి అంటేనే అదృష్టానికి సంకేతంగా చెప్పుకోవచ్చు అనమాట. అంటే అదృష్టము, ఐశ్వర్యము, ధనము ఇలా వీరి దగ్గర ఏంటంటే చాలా వరకు కూడా ఒక మంచి పాజిటివ్ వైబ్రేషన్, ఒక మంచి సువాసనతో, ఒక మంచి వాళ్ళు ఎక్కడైతే ఉంటారో అక్కడ ఏంటంటే ఒక ఆనందకరమైన ప్రశాంతకరమైన వాతావరణం. అలాగే డబ్బు పరంగా కూడా సమస్యలు వచ్చినప్పటికీ కూడా వీరికి ఎక్కువసేపు ఉండవన్నమాట. డబ్బు పరంగా అవ్వచ్చు, లేదా లేదా సమస్యలు అవ్వచ్చు, మనుషులు పెట్టిన సమస్యలు అవ్వచ్చు, లేదా కాలం పెట్టిన పరీక్షలు అవ్వచ్చు, ఇలాంటివి ఏవైనా సరే వచ్చినా చేసినా అదృష్టం ముందు ఎక్కువసేపు నిలబడేవే అని చెప్పుకోవచ్చు అనమాట. వస్తే కాస్త కూస్తో మీరు ఉక్కిరి బిక్కిరి చేయాలని చూసినా కూడా మీరు ఎక్కడ చెల్లించరు. ఎందుకంటే తులా రాశి వారు మనస్తత్వం ఏంటంటే బ్యాలెన్స్గా ఉంటుందన్నమాట. మనం తులము అంటే ఏదైనా తూకం వేసినప్పుడు త్రాసు ఎలాగైతే బ్యాలెన్స్గా ఉంటుందో అలాగే వీరు కూడా బ్యాలెన్స్గా ఉంటారనమాట. సంతోషం వచ్చినప్పుడు ఎక్కువగా పొంగిపోయి నవ్వటము ఇలా వీరి చేత కాదు. బాధ వచ్చినప్పుడు కూడా ఏడవటము, కుంగిపోవడము ఇది వీరికి చేత కాదు. సంతోషం వచ్చినప్పుడు ఎలాగైతే వీరి దగ్గర రియాక్షన్ ఉంటుందో అలాగే బాధ వచ్చినప్పుడు కూడా వీరి దగ్గర రియాక్షన్ అంతే ఉంటుంది. ఎదుటి వారికి అర్థం కాదు వీళ్ళు ఆనందపడుతున్నారా లేదా ఎలా ఉంటున్నారు అనేది విషయము పెద్దగా అర్థం కాదు. ఏంటంటే అలా కవర్ చేసుకుంటూ వస్తారనమాట. కాబట్టి తులా రాశి వారు అంటే అంత ఈజీ ఏం కాదండి.
వీరు పైకి కనిపించేది ఒక వ్యక్తి, కానీ వీరి లోపల పది మంది ఉంటారనమాట. ఒక్కొక్క సందర్భాన్ని బట్టి ఒక్కొక్కరు బయటికి వస్తారు. మీ గురించి ఈ మూడు రోజులు ఈ మూడు రోజులు వచ్చేటప్పటికి రెండు రోజులు మీరు బాగా బిజీగా ఉంటారు. ఒక రోజు కాస్త ఫ్యామిలీకి టైం స్పెండ్ చేస్తారనమాట. అంటే వీరు ఎక్కువగా బయటకి వీరికి ఫ్రెండ్స్ ఇలా పెద్దగా ఉండరండి. వీరికి ఏదైనా జనంతో మాట్లాడడం ఏదైనా ఉన్నాయంటే వారికి పనికి సంబంధించినటువంటి ఏదైనా వ్యవహారాలు తప్ప వీరికి పెద్దగా ఫ్రెండ్స్ కూడా ఉండరు తులారాశి వారికి. తులారాశి వారు ఏంటంటే ఇదివరకు ఫ్రెండ్స్ అని సరదాగా పెళ్ళి కాకముందే ఏదన్నా కాస్తంత కాలక్షేపంగా ఏదైనా తిరిగినటువంటి వ్యక్తులే కానీ పెళ్ళైన కానుంచి వీరికి ఏంటంటే బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి, నెత్తిన వేసుకుంటారు. ఎప్పుడైనా సరే బాధ్యతలు ఎక్కువ తక్కువ అనేది మన ఆలోచన మీద ఆధారపడి ఉంటుందన్నమాట. వద్దు అనుకున్న వాళ్ళు ఉన్న దాంట్లోనే ప్రశాంతంగా బతుకుదాం, మాకెందుకులే, ఎందుకు ఎంత సంపాదించి ఏం చేయాలని చెప్పి అనుకునే వాళ్ళు వదిలేస్తారు. కాదు, మేము నలుగురిలో ఒక స్థాయికి రావాలి, ఒక స్టేజ్లోకి వచ్చి నిలబడాలనుకునే వాళ్ళు నెత్తిన పనులు వేసుకుంటుంటారనమాట. కాబట్టి వారి యొక్క వ్యక్తిగతం మీద ఉంటుందండి, వారి యొక్క మైండ్ సెట్ మీద ఉంటుంది. తులారాశి వారు ఏంటంటే జీవితంలో ఒక స్థాయికి ఎదగాలని అనుకునేటువంటి వాళ్ళనమాట. ఒక స్థాయికి రావాలి, సంపాదించుకోవాలి, నలుగురిలో మాకు గౌరవ మర్యాదలు కావాలి, హోదా కావాలి, డబ్బు కావాలి అని చెప్పి ఇలాంటి ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి వీరు ఏంటంటే ఆ చేసే పనుల్లో ఇంకాస్త డీప్గా వెళ్ళి దాంట్లో అంటే ఈ యొక్క స్టాండర్డ్ని సంపాదించుకుంటారనమాట. అలాగా ఆకతాయిగా ఆడారు, పాడారు, స్నేహితులని అది ఇది అని చెప్పి చేశారు. అదంతా ఒక గతం. పెళ్ళిగా కా పెళ్ళి కాకముందుకు, పెళ్ళైన కాంచి వీరికి స్నేహితులైన బంధువులైన ఏదైనా సరే వారి యొక్క కుటుంబమే. కుటుంబానికి అంటే వారి పని మీద బయటికి తిరుగుతారు, లేదంటారా ఇంట్లో ఉంటారు, ఇదంతే. కానీ ఇక బయట పనులు మనుషులతో బాండింగ్ అనేది చాలా తక్కువ అనమాట. ఇక ఈ తులారాశి వారు ఏంటంటే ఈ మూడు రోజుల్లో కూడా ప్రయాణాలు చేసే అవకాశాలు అయితే ఉంటాయండి. ఒక రోజు మాత్రం కాస్తంత ఫ్రీగా ఉంటారు. కాస్త ఇంట్లో ఇష్టమైనటువంటి ఆహారం తింటే నిద్ర, వీరికి ఉన్నటువంటి పనుల వల్ల బిజీ వల్ల కనీసం కంటి నిండా నిద్రపోయేటువంటి చాలా అయిందని చెప్పి వీరు అనుకుంటూ ఉంటారనమాట. అలాగా అలసిపోయి నిద్రపోతూ ఉంటారనమాట. అలాగా ఎక్కువసేపు అంటే ఎన్ని నెత్తిన పనులు ఉన్నప్పటికీ కూడా కొంతమంది ఏంటంటే ఒక బాధ్యత నెత్తిలో వేసుకుంటే కుటుంబాన్ని నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారనమాట. మేము సంపాదిస్తున్నది చేస్తున్నాము అని చెప్పి కుటుంబానికి పెద్దగా టైం ఇవ్వరు, ఎందుకంటే అటు ఇటు బ్యాలెన్స్ చేసుకోలేరు. కానీ వీరి ఆలోచనలు ఎలా ఉంటుందంటే డిఫరెంట్ ఉంటుంది. అంటే మనం చేసేది కష్టపడేది కుటుంబం కోసమే కదా, వాళ్ళు సంతోషంగా ఉండడం కోసమే కదా. అలాంటిది ఆ సంతోషాన్ని వాళ్ళతో పంచుకోకపోతే మనం చేసిన దానికి విలువ ఉండదు, మన కష్టానికి ప్రయోజనం ఉండదు అని చెప్పి వీరేంటంటే ఎన్ని పనుల్లో ఉన్నా సరే ప్రత్యేకంగా కుటుంబానికంటూ ఒక టైంని కేటాయిస్తారనమాట. కేటాయించి సరదాగా వాళ్ళ బయటకు తీసుకెళ్ళడం, ఇంట్లో ఉన్న వాళ్ళు కూడా వారితో సరదాగా ఉండడం, అలా ఒక ఒక హ్యాపీగా ఉన్నటువంటి ఒక వాతావరణాన్ని సృష్టించుకుంటారనమాట.
ప్రతిదీ కూడా తెచ్చుకొని నుండి ఒక మనిషి జీవితంలో బాధలు ఏంటంటే ప్రమేయం లేకుండా వచ్చే మాట వాస్తవమే. కానీ ఆ బాధల్ని కూడా మనం ఏంటంటే మన కష్టంతో బిజీగా ఉండి అంటే ఖాళీగా కూర్చుంటే ఏంటంటే మనుషులకి ఆలోచనలు అనేటివి ఉక్కిరి బిక్కిరి చేసేస్తూ ఉంటాయన్నమాట. అలా కాకుండా ఒక మనిషి ఖాళీగా కూర్చున్నటువంటి సమయంలో ఏదైనా ఒక పని చేసుకున్నారనుకోండి, ఒక పని మీద ధ్యాస పెట్టుకుంటే దానివల్ల ఒక రూపాయి వచ్చింది. అలాగే దానివల్ల ఏంటంటే వారికి మైండ్లో ఈ పనికిరాని ఆలోచనలు ఉంటాయి కదా, ఇలాంటివి కూడా రాకుండా ఉంటాయి. ఎందుకంటే ఆలోచించి చేసేది ఏంటి చెప్పండి? ఇన్ని రకాల ఆలోచనలు ఆలోచించినా మన ఆలోచిస్తేనే సమస్యలన్నీ పరిష్కారం అవుతాయా అంటే కూర్చొని అందరూ రోజుల తరబడి కూర్చొని ఆలోచించుకోవచ్చు. కానీ అలా పోవు కదా ఆలోచనలు, బాధలు పోవాలంటే డబ్బు కావాలి. డబ్బు ఉంటే సంతోషాన్ని తెచ్చుకోలేకపోయినా కనీసం కొంతవరకైనా కొనుక్కోగలుగుతాం సంతోషాన్ని, మన డబ్బుతో కొనుక్కోగలుగుతాం. అలా కాకుండా మనం ఏంటంటే ఖాళీగా కూర్చున్న కానుంచి ఏంటంటే బాధలు తప్ప చేసేది ఏమీ లేదండి. అందుకే ఒక పని మీద ఒక మనమైన దృష్టి పెట్టుకున్నామంటే ఒక రూపాయి సంపాదన వచ్చినప్పుడు ఉంటుంది. కాస్త కాకపోతే కాస్తన్న ఆ మనిషిలో ఉన్నటువంటి భారం అనేది దిగిద్ది. పని మీద ధ్యాసకు వెళ్ళింది కాబట్టి అలా వీరేంటంటే అలా ఎక్కువగా ఒక రకమైన పని కాదండి, నాలుగు రకాల పనులు చేసుకుంటా నాలుగు రూపాయలు సంపాదించుకుంటూ ఉంటారు. కాబట్టి ధనం అనేది వీరి దగ్గర నిలబడుతూ ఉంటుందన్నమాట. అలా అందరు చేసుకుంటారా తులారాశిలో వాళ్ళు అందరు అలాగే ఉంటారా అనే సందేహం రావచ్చు. అలా అందరూ ఉంటారని చెప్పలేమండి. కొంతమంది ఎక్కువ శాతం అయితే ఇలాగే ఉంటారు. కొంతమంది ఖాళీగా ఉండే వాళ్ళు కూడా ఉంటారు. ఏది వాళ్ళలో ఎక్కువ శాతం మంది వీరు గమనించినట్లయితే వివాహం కాని వారు అయి ఉంటారు. అలాగా వివాహం అయితే వీరి ఆలోచన విధానం కూడా మారిపోతుంది అనమాట. ఎందుకంటే కుటుంబం బాధ్యతలు, నలుగురిలో తిరుగుతున్నప్పుడు ఒక డబ్బు గురించినటువంటి ఒక స్థాయి, ఆశ ఇలాంటివన్నీ తపన పెరుగుతాయి ఆటోమేటిక్గా. పెళ్ళి కాకముందుకు మనుషులు వేరు, పెళ్ళి అయిన తర్వాత మనుషులు వేరు అనమాట. పెళ్ళి కాకముందుకు ఏంటంటే తల్లిదండ్రులు సంపాదిస్తుంటే ఏదో హ్యాపీగా సరదాగా ఆడిపాడే వయసు, చిన్నపిల్లలు కదా, చిన్నపిల్లలు కాబట్టి చిన్నతనంగా ఉంటుందన్నమాట ఆ ఆలోచన. పెళ్ళైన కానుంచి ఏంటంటే వీరికి ఒక బంధము తోడు వచ్చిన వాళ్ళు లేదా వీరికి పిల్లలు ఇలాంటివి చూసి ఏంటంటే వాళ్ళలో ఒక పెద్దరికం అనేది తెలియకుండానే వచ్చి బాధ్యతలు ఏర్పడతాయి అన్నమాట. అలాగా వైవాహిక జీవితం తులారాశి వారికి బాధ్యత కిందక బాధ్యతతో కూడుకున్న వాతావరణం అవుతుందన్నమాట. ఇలా జీవితంలో చాలా వరకు కూడా వారు వయసుకు తగ్గట్టుగా అన్నీ నేర్చుకుంటూ ఉంటారని చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి కష్టం చేసి జీవితంలో ఏంటంటే మనం సంపాదించిన మనం కాస్త సంతోషంగా ఉండాలంటే నిజంగా చెప్పాలంటే డబ్బుతో కూడా మన సంతోషాన్ని కొనలేం. దాన్ని కాదని ఎవరు అంటలేరు. ఆ బాధపడేవారు కూడా ఉన్నారు. మనశ్శాంతి కోట్ల కోట్లు ఉన్న వాళ్ళు కూడా మనశ్శాంతి అనేది లేక నర్మ నరకం అనుభవించే వాళ్ళ జీవితంలో చాలామంది ఉన్నారు. వాళ్ళు ఏంటంటే ఎక్కడ ఏ డబ్బు పెట్టి మనం కొనుక్కునేది కాదు, ఎవరినైనా అమ్మేది కాదు.
ఒక ఆనందం, సంతోషము, ప్రేమ, మనశ్శాంతి ఇలాంటివి దొరకవు ఎక్కడ మనకి ఎక్కడ కొన్లు ఇచ్చినా కానీ. కానీ మనం ఏదైనా బిజీగా ఉంటే కొంతన్నా ఫ్రీగా అవ్వగలుగుతాంగా. అలా వీరు ఆలోచించుకొని కష్టపడేటువంటి మనుషులు కాబట్టి వీరు కాసేపు ప్రశాంతంగా ఖాళీగా ఉన్నప్పుడు సంతోషాన్ని కోరుకుంటారు. సంతోషంగా ఉన్న వ్యక్తులతో మాట్లాడతారు. వీరి మాటలు కూడా ఏంటంటే నెగిటివ్గా ఉండేవి వినలేరు. గమనించుకోండి, తులారాశి వాళ్ళతో మాట్లాడేటప్పుడే మీరు ఏదైనా బాధలు చెప్తుంటే అసలు ఫోన్లోనైనా సరే లేదా విడిగానైనా అక్కడ లేచి వెళ్ళిపోతారు, ఫోన్ కట్ చేస్తారు. లేదు మీరు సంతోషంగా మాట్లాడండి, మాట్లాడతారు ఇక ఎక్కువసేపు. అలాగా మీరు ఏంటంటే వీరి మైండ్ సెట్ అనేది చాలా వరకు కూడా ఇలా ఉంటుంది అనమాట. ఇక ఈ మూడు రోజులు వచ్చేటప్పటికీ కూడా బిజీగా ఉంటారు. వీరి కష్టానికి తగినటువంటి ప్రతిఫలాన్ని చూసి సంతోషపడతారు. ఈ మధ్య సంపాదన కూడా పెరుగుతుందంటే తులారాశి వారికి ప్రతి విషయం కూడా కుటుంబంతో షేర్ చేస్తారు. కొంతమంది చర్చించకపోవచ్చు, కానీ కుటుంబాలను మాత్రం తులారాశి వాళ్ళు అమితంగా ప్రేమిస్తారండి. మీకు అందులో ఎటువంటి సందేహం లేదు. కొంతమంది అంటారు, ఎక్కడండి మాకంత మా భర్త సరిగ్గా మాట్లాడి పట్టించుకోరు, గొడవ పడుతూ ఉంటారని చెప్పి అనుకోవచ్చు. కానీ వాటి వెనకాల ఎంత ప్రేమ ఉంటుంది, ఆ విషయం మీకు అర్థమవుతుంది అంటే తెలిసినా కూడా. కాకపోతే ఒక్కొక్కసారి ఏంటంటే మీరు కూడా మానసికంగా బాధపడాలనుకుంటారు, కానీ మీ భర్త మిమ్మల్ని ఎంత ప్రేమిస్తున్నారని మీకు తెలియదా? అలాగే మీ భార్య మిమ్మల్ని ఎంత ప్రేమిస్తుందో మీకు తెలియదా? మీ కుటుంబం కోసం మీ భర్త ఎంత కష్టపడుతున్నారు మీకు అర్థం చేసుకోలేరా? అలాంటివన్నీ కూడా మీకు వయసు మీరు చిన్న చిన్న పిల్లలే కాబట్టి వయసు మీద పడే కొద్దీ మీకే అవన్నీ అర్థమవుతూ ఉంటాయి. మీ భర్తను ఒక్క మాట ఎవరైనా అంటే మీరు పడనిస్తారండి? అలాగే మీ భార్యను ఒక్క మాట అంటే పడనిస్తారా? చూడండి, అలాంటి కాడ మీకు ప్రేమ అర్థమవుతుంది. ఇంకా అర్థం కాకపోతే ఒకసారి ఇట్లా ఈ చిన్న ఎగ్జాంపుల్తో మీరు ట్రై చేసి చూసుకోండి. ఒక మాట ఎవరైనా అంటే ఊరుకుంటారు చూడండి మీరు. అలా ఒకళ్ళు ఒకళ్ళు వెనకేసుకొంచుకుంటారు. అదే ప్రేమలంటే ప్రేమలు అనేది కంటికి కనిపించవన్నమాట, అవి గుండె లోతుల్లో దాగి ఉంటాయన్నమాట. కాబట్టి ఇలా వీరి మనస్తత్వం అనేది ఉంటుంది. ఈ మూడు రోజులు సంపాదించుకుంటారు, డబ్బు వస్తుంది, ఆ డబ్బు చూసి సంతోషపడతారు. ఆ అనుకొని ఏదన్నా అతిథులు ఎవరైనా ఉంటే మీ ఇళ్ళకి వచ్చే అవకాశం లేదా, వారితో మీరు సరదాగా బయటకు వెళ్ళడం, సంతోషంగా ఉండడం ఇలాంటివి గమనిస్తూ ఉంటారు. కాసేపు సంతోషంగా ఉంటారు. ఇక మీరేంటంటే ప్రయాణాల్లో కొంచెం అలసట అనేది ఎదురవుతూ ఉంటుంది. అయినా సరే మీ లక్ష్యం వైపు ఎక్కడ కూడా వెనకడుగు వేయరు, పనులన్నీ పూర్తి చేసుకుంటారు. ఏదైనా సరే నమ్మిన వారిని అయితే మాత్రం వదిలిపెట్టరండి. ఒక మనిషి నమ్మారనుకుంటే వాళ్ళ కోసం ఎంత దూరమైనా వీరు వెళ్ళిపోతారు. ఇక బయట వాళ్ళ విషయంలో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉంటారు, కానీ కుటుంబానికి ముఖ్యమైనటువంటి ప్రాధాన్యత ఇస్తారనమాట. ఇంకా ఇంకా సంపాదించాలి, ఇంకా ఎదగాలని ఒక తపన, తాపత్రయం, కసి అనేది వీళ్ళు ఎక్కువగా ఉంటుందన్నమాట. అలాగే మీ మీద కొంచెం నరదిష్టి కూడా ఎక్కువగా ఉంది. నరదిష్టి కోసం మీరు ఏంటంటే కాస్త రాళ్ళ ఉప్పుతో ఆదివారం రోజులలో, అమావాస్య రోజులలో ఇలా అలా ఆదివారం అమావాస్య సమానం కాబట్టి ఆదివారము అలాగే మంగళవారము ఇలాంటప్పుడు కాస్త రాళ్ళ ఉప్పుతోటి ఎర్ర నీళ్ళతోటి దిష్టి తీసేసుకోండి.
మీరు శుక్రవారం పూట లక్ష్మీదేవికి పూజ చేసుకోండి. ఎందుకంటే మీ రాశికి అధిపతే శుక్రుడు కాబట్టి మీకు శుక్రవారం రోజున లక్ష్మీదేవికి పూజ చేసుకోవడం వల్ల మీకు డబ్బు పరంగా ఇంకా మంచిగా సెటిల్ అయ్యే అవకాశం అనేది ఉంటుంది. మీకు నూతన గృహ నిర్మాణాలకు వచ్చవచ్చు, అపార్ట్మెంట్లు ఏదో ఒకటి కొనుగోలు కట్టుబడి చేసే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయండి. బిజీగా ఉండి కొంచెం పనులు వాయిదా వేస్తున్నారు, కానీ ఖచ్చితంగా పనులు రెట్టింపు వేగంతో పూర్తి చేసుకుంటారు. అలా మీకు ఎక్కువగా లక్ష్మీదేవిని ఆరాధించడం వల్ల మీకు ధనాకర్షణ అనేది, జనాకర్షణ అనేది ఇంకా బాగా పెరుగుతుంది. మీరు చేసే వృత్తి వ్యాపారాలు ఉద్యోగాల్లో మీకు బాగా కలిసి వచ్చే అవకాశం అనేది ఉంటుందన్నమాట. అలాగే మీరు శనివారం పూట వెంకటేశ్వర స్వామి దేవాలయానికి, అంటే తులారాశి వారికి వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహం కూడా పుష్కలంగా ఉంటుందన్నమాట. మీరు శనివారం రోజున వెంకటేశ్వర స్వామికి దేవాలయానికి వెళ్ళి తులసి మాలను సమర్పించటం, శనివారం రోజున ఇంట్లో దీపారాధన చేసుకోవడం, వెంకటేశ్వర స్వామికి ముందు ఇలా చేయడం వల్ల ఆర్థిక కష్టాలు, చిన్న చిన్న అప్పులు ఏమైనా ఉన్నా కానీ తీరిపోతాయన్నమాట. ఇలా ఈ తులారాశి వారికి చాలా వరకు కూడా ఉంటుందండి. ఇంటిలో విద్యార్థులు కూడా బాగుంటారు, వాళ్ళు అనుకున్న స్థాయికి రీచ్ అవుతారు. కొంచెం చదువులో డల్లుగా ఉంటారు. ఎందుకంటే డల్లుగా ఉండడం అంటే చదువు రాక కాదండి, వీరికి ఏంటంటే కొంచెం ఏదైనా వ్యాపారాల ఫీల్డ్లో వీరికి ఎక్కువగా ఆసక్తి ఉంటుంది కాబట్టి కొంచెం చదువును అశ్రద్ధ చేస్తారు. కానీ వీరికి ఏంటంటే ఇంట్రెస్ట్గా ఉంటుంది, దాంట్లో పేరెంట్స్ కనుక ప్రోత్సహించగలిగితే అందులో నెంబర్ వన్ స్థాయికి ఎదగగలుగుతారనమాట. అలా చదువు ఒకటే కాదండి, జీవితంలో మనం ఎదగాలి, సంపాదించుకోవాలనుకుంటే ఇంకా దానికి చాలా రకాలైనటువంటి బిజినెస్లు కానీ ఎన్నో రకాల ఐడియాస్ అనేటివి ఉంటాయి. చదువు ఉండాలి, దాన్ని బేస్ చేసుకొని మనం ఇంకా అందులో సెటిల్ అవ్వాలనుకోకుండా ఒక వ్యాపారాల్లో కూడా మనము ఉద్యోగాలు చేసేవారికన్నా కూడా ఎక్కువగా బిజినెస్ చేసేవాళ్ళు అందులో టెక్నిక్స్ అన్ని అర్థం చేసుకున్నప్పుడు మంచిగా ఎదుగుతున్నామంట. ఆ వారితో పాటు వీరు సంపాదిస్తున్నారు కాబట్టి అలా కూడా మీరు ప్రయత్నించవచ్చు. ఇక సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది, వివాహం కానికి వివాహం జరుగుతుంది, వివాహ జీవితం బాగుంటుంది. ఈ మూడు రోజులలో చక్కగా చాలా వరకు కూడా బిజీగా ఉన్నప్పటికీ కూడా మీరు తృప్తిగా ఉండగలుగుతారు. తులారాశి వారు చాలా వరకు తృప్తిగా ఉండే మనుషులు అనమాట. లైఫ్ని చాలా విలువగా ప్రతి క్షణం కూడా ఆస్వాదిస్తుంటారు. ఇష్టమైన వారితో ఫోన్లో కూడా మాట్లాడతారు, సంతోషంగా ఉండగలుగుతారు. ఇలా వీరి జీవితం చాలా వరకు కూడా బిజీగా, బిజీలోనే ఆనందంగా ఇలా ఉంటుందని చెప్పుకోవచ్చు అనమాట ఈ మూడు రోజులైతే. కాబట్టి ఈ మూడు రోజులు మీకు ఏంటి అనేది ఈ వీడియోలో మీకు చాలా వరకు కూడా నచ్చే లక్షణాలు ఉండి ఉంటాయని అనుకుంటున్నాను. అదేంటనేది మీరు నాకు ఖచ్చితంగా కామెంట్ చేసి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. మీరు లైక్ చేయడం వల్ల తులారాశి వారు ఇంకా చాలామంది ఉంటారు కదా, వారు కూడా తెలుసుకుని సంతోషపడే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి దయచేసి ఆ లక్ష్మీదేవి తల్లి యొక్క అనుగ్రహం మీ మీద ఉండాలని చెప్పేసి మేము పడ్డ కష్టానికి ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేస్తే మీకు కొంతమంది తెలుసుకుని వారు కూడా విని కూడా చాలా వరకు వారి జీవితంలో మార్పులు చేర్పులు చేసుకునే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఒక లైక్ ఇచ్చి మీకు తెలిసిన మిత్రులకు షేర్ చేసి మొట్టమొదటిసారిగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని చూసినట్లయితే ఆల్ అనే బ్లెక్ను బెల్లుని క్లిక్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. కాబట్టి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి విశేషంతో కలుద్దామండి. సర్వేజన సుఖిన భవంతు. కాబట్టి తులారాశి వారు లక్ష్మీదేవి అమ్మవారిని పూజించండి. లక్ష్మీదేవి అమ్మవారిని పూజించడం వల్ల మీకు అన్ని శుభాలే జరుగుతాయి. మీకు ఆర్థిక కష్టాల నుండి బయటపడతారు. ఎన్ని సమస్యల నుంచినా సరే బయటపడతారు. కనకధార సూత్రము రోజు చదువుకోండి. కనకధార సూత్రం చదువుకోవడం వల్ల ఆ అమ్మవారు కనక వర్షాన్ని మీ ఇంట్లో కురిపిస్తుంది. తులారాశి వారికి ఏది కోరుకున్నా అది మీకు నెరవేరుతుంది. కాబట్టి కనకధార సూత్రం ప్రతిరోజు రోజుకు పొద్దున కానీ సాయంత్రం కానీ రోజుకు ఒకసారి చదువుకోండి. మీకు ఏ సమస్యలున్నా ఎన్ని కష్టాలున్నా సరే ఆ అమ్మవారు బయటపడేస్తారు. మార్గాలు కూడా మీకు దొరుకుతాయి. కాబట్టి ఇలా చేయడానికి ట్రై చేయండి. ఒకరోజు చేసి చూడండి, నెక్స్ట్ డే అదే అలవాటు అయిపోతుంది. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.